ఎవరన్నా మీ ఎమ్మెల్యే ఎవరు? మీ ఎమ్మెల్యే ఎవరు? ఎమ్మెల్యే ఏం పేరు? రక్షణ నిధి. ఏ పార్టీ? ఏ పార్టీ అక్కడ? ఎవరిందాక అనింది? ఏ పార్టీ అమ్మా మీ ఎమ్మెల్యే? ఏం చేశాడు? 10 ఏళ్ళ ఎమ్మెల్యే అట కదా, ఇందాక అన్న చెప్పాడు. 10 ఏళ్ళ ఎమ్మెల్యే ఏం చేశాడు? ఎప్పుడైనా మీకు పనికొచ్చాడా? ఎప్పుడైనా మీ అవసరానికి వచ్చాడా? ఇందాక జై జగన్ అన్నారు కదమ్మా, ఒకసారి ఇటు రండి. జగన్మోహన్ రెడ్డి గారు ఇదే తిరువూరుకు వచ్చారట కదా, వచ్చి 5 ఏళ్ల క్రితం చెప్పారట కదా, మీకు 300 చెరువులున్నాయి, నాగార్జున సాగర్ లెఫ్ట్ బ్యాంక్ నుంచి మీకు నీళ్లు తెచ్చి ఆ చెరువులన్నీ నింపుతా, ఆఖరి ఆయకట్టు వరకు నీళ్ళు ఇస్తానని చెప్పాడంట కదా జగన్మోహన్ రెడ్డి గారు. ఇచ్చారా అన్నా? ఇచ్చారా అన్నా? మీది ఫ్లోరైడ్ ప్రాంతం అట కదా, కిడ్నీలు కూడా చెడిపోతున్నాయట. డ్రింకింగ్ వాటర్ కోసం ఒక సపరేట్ డ్యామే కడతానన్నాడు అంట కదా జగన్మోహన్ రెడ్డి గారు. కట్టారన్నా? ఇక్కడ మ్యాంగో ఎక్కువ అంట కదా, మ్యాంగో ప్రాసెసింగ్ ప్లాంట్ పెడతానన్నారట కదా జగన్మోహన్ రెడ్డి గారు. పెట్టారా అన్నా? కోల్డ్ స్టోరేజ్ కూడా అన్నారట కదా, పెట్టారా? ఐఐటి పాలిటెక్నిక్ అన్నారట, పెట్టారా? మరి దేనికన్నా జై జగను? అట్టలేరు బ్రిడ్జి కట్టలేదు.